Hi friends, welcome to NAATU VYDHYAM. చాలా మంది కూడా మాకు కాల్ చేసి మాకు మందు పెట్టిన లక్షణాలు ఉన్నాయి, లేదా మాకు మందు పెట్టారని డౌట్గా ఉంది, అది ఎలా తెలుసుకోవాలి, దాన్ని ఎలా మనం విరు విరుగుడు చేసుకోవాలి అని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే కొంతమంది ఈ ట్రైబల్ ఏరియాలో కానివ్వండి, లేదంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు దీని గురించి ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే కొంతమంది మందు లేకున్నా కూడా ఆ నమ్మకము పెరిగి పెరిగి పెనుభూతంలాగా వారిని వెంటాడుతూ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. చాలా మంది అంటారు, అసలు మందు అనేది ఉంటుందా, పెట్టడానికి పాసిబుల్ అవుతుందా అని. మందు పెట్టడం అనేది ఒకప్పటి కాలంలో కొన్ని రకాల మూలికల ద్వారా కొన్ని రకాల చెట్లకు ఆ వశీకరణ శక్తి అనేది ఉండేది. వీటి గురించి నేను కూడా చదవడం జరిగింది. కొంతమంది దీన్ని ప్రాక్టికల్ చేయంగా కూడా నేను విన్నాను. ఓకేనా? అయితే ఇది ఎలా ఉంటుంది? ప్రస్తుతానికి మందు పెట్టారు, కడుపులో మందు పెట్టారంటే అది ఏదో ఒక ప్రాంతంలో ఉండి అక్కడ ఉండి దాని పని ఏదో చేస్తారని మాత్రం అనుకోవద్దు. కొంతమంది తలకు పెట్టారు లేదా చెప్పిన మాట వినడం లేదంటే వారు వేరే కారణాల వల్ల వినకపోతున్నారా అని ఫస్ట్ ఆలోచించండి. నిజంగానే మందు పెడితే మందు లక్షణాలు ఎలా ఉంటాయి, కడుపుకు పెడితే ఎలా ఉంటుంది, తలకు పెడితే ఎలా ఉంటుంది? అయితే ఈ చేసే వాళ్ళు లేకపోవడం లేదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేస్తున్నారని కూడా అంటే నాకు మామూలుగా చెప్తూ ఉంటారు కొంతమంది. దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, నేను చదువుకున్న దాని ప్రకారం, నేను చూసిన దాని ప్రకారం, నాకు మా పూర్వీకులు అందించిన జ్ఞానం ప్రకారం దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా కనుక్కోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా తలకు కానీ లేదా కడుపు కానీ మందు పెట్టినప్పుడు, ఈ కడుపులో మందు వెళ్ళినప్పుడు అది ఎక్కడో ఉండలాగా ఉండడం అది అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే కడుపులోకి ఏది వెళ్ళినా కూడా ఖచ్చితంగా డైజెస్ట్ అయి తీరాల్సిందే, అది మోషన్ ద్వారా బయటికి రావాల్సిందే. అయితే కొన్ని పదార్థాలు ఎలా ఉంటాయి, కొన్ని మూలికలు ఎలా ఉంటాయి అంటే అవి కడుపులో ప్రేగుల చుట్టూ ఒక పొరలాగా అల్లుకుపోతూ ఉంటుంది. అంటే ఒక పొరలాగా కడుపుకే అతుక్కొని ఉండి ఆ యాసిడ్స్ ని రిలీజ్ కాకుండా చేసి సరిగా అన్నం తినబుద్ధి కాకపోవడం, తిన్నా కొద్దిగా సేపటికి వామిటింగ్ కావడం, లేదా తిన్న వెంటనే మోషన్స్ రావడం, కొంతమంది మోషన్స్ రాకపోవడం, ఏ తిన్నా కడుపు ఉబ్బరంగా ఉండడం, తినబుద్ధి కాకపోవడం, వా చూస్తేనే వామిటింగ్ సిమ్టమ్స్ రావడం, ఇలాంటి కొన్ని రావడం సిమ్టమ్స్ అనేది వాళ్ళకు కనబడుతుంటాయి. ముఖ్యంగా కాళ్ళు చేతులు అంతా పాలిపోయినట్టుగా బలహీనంగా నరాలన్నీ బయటికి రావడం, కళ్ళు కూడా పేలిపోయినట్టుగా ఉండడం, ముఖం కూడా అసలు ఒక అందవికారంగా ఒక కళ లేకుండా కళ తప్పి పేలిపోయినట్టుగా ఫేస్ అనేది కనబడడం జరుగుతుంది. తలకు పెట్టిన వాళ్ళైతే హెయిర్ ఫాల్ అవ్వడం, కంటి కింద నల్లటి ఛాయలు రావడం, కళ్ళు ఎరుపెక్కడం, అదేవిధంగా ఎప్పుడు నాలుక తడారిపోతూ ఉండడం, నడుము నొప్పి, ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ సందర్భంగా అంటే ఇలాంటివి నార్మల్గా కూడా వస్తాయి, కానీ వచ్చేంత మాత్రం దాన్ని మందు అని అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని మా పూర్వీకులు మాకు అందించిన జ్ఞానం ప్రకారం కొన్ని టెస్టుల ద్వారా నేను ఒక మూడు నుంచి నాలుగు రకాల టెస్టులు చెప్తాను. ఆ టెస్టుల ద్వారా నిజంగానే మందు ఉందా లేదా, దాని లక్షణాలు ఉన్నాయా లేదా అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైనా సరే చెప్పగానే ముఖ్యంగా అనుకుంటారు, వీడు మొత్తం పెళ్ళ మాట వింటాడు, ఇంట్లో మా మాట వింటలేడు, పెళ్లి కాకముందు మా మాట వింటాడు, పెళ్ళి అయిన తర్వాత పెళ్ళ మాట వింటాడు. అది జనరల్ గా ఎవరైనా కూడా అలాగే ఉంటారు. ఎందుకనంటే మనల్ని నమ్ముకొని వచ్చిన భార్య మాట వినడం అనేది తప్పేం లేదు. కొన్ని మంది ఆలోచిస్తారు, వీళ్ళు చేసేది తప్ప రైటా, భార్య చెప్తుంది కరెక్టా, తల్లిదండ్రులు చెప్తుంది కరెక్టా, ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలని కొంతమంది ఉంటారు. కొన్ని వీటికి లోబడి వాళ్ళు సపోర్ట్ ఇచ్చినంత మాత్రాన తల్లిదండ్రులు కానీ బయట వాళ్ళు ఎవరుకుంటారు, వీళ్ళు పెళ్ళని చెప్పిన మాటనే వింటాడు కాబట్టి వీడికి ఏదో మందు పెట్టిళ్ళు, ఈ దాని వలన అట్లా వింటాడు అని ఒక అపోహ ఉంటది. ఖచ్చితంగా మనిషికి ఎవరి మీద ఒకరి మీద ఖచ్చితంగా చాలా ప్రేమ అనేది ఉంటుంది. అది బయట వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు. అది కలిగించినటువంటి అంటే వాళ్ళు మనల్ని ప్రేరేపించినటువంటి విధానం అనేది మనకు నచ్చడం వల్ల మనము వాళ్ళకి ఎక్కువగా లోబడిపోతూ ఉంటాము. బయట కొంతమంది ఉంటారు, ఇంట్లో భార్య సరిగ్గా చూసుకోరు, బయట వాళ్ళకి అది ఇష్టం. ఎందుకంటే భార్య ముఖం కొట్టేస్తుంది వాళ్ళకు కొద్ది రోజుల అయిన తర్వాత. అప్పుడు ఏమైతుంది, కొత్తగా కోరుకుంటారు. దానివల్ల బయట ఎవరైనా మనల్ని అట్రాక్ట్ చేస్తున్నట్టు కనబడగానే వాళ్ళకు లోబడిపోతారు. అయినంత మాత్రాన్ని మందు పెట్టినట్టు కూడా కాదు, ఓకేనా? కాబట్టి ఈ మందు పెట్టిన దాన్ని ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి కూడా నేను చెప్తాను క్లియర్ గా నెక్స్ట్ వీడియోలో. జాగ్రత్తగా వినండి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు మాత్రమే నెక్స్ట్ వీడియోని చూడండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.